Hari Hara Veeramallu. మట్టి పడితే పిడికిట భూ తల్లిని తట్టి పునీతమవ్వును పుడమి తల్లి. కోరమీసం తట్టి కొరకొర చూస్తే కోడె గిత్తలు సైతం కదము తొక్కుడు ఆపెను. రుమాలు విసిరి రోషం చూపిస్తే రుద్రులు సైతం భద్రం బిడ్డ బతికేద్దాం అంటూ పారిపోయెను. పరిగెత్తి పట్టుబడితే పటాను సైతం మటాసు అయ్యెను. తొడగొట్టి సై అంటే కొనిదెల సింగం తొడెల్ల గుండెలు సైతం దడెల్లు మనను. ఇక హాలీవుడ్ నుండి మాలీవుడ్ వరకు హరిహరాదులు కనిపించుడే ఒక్కొక్కరికి హరిహర వీర మల్లును చూస్తే అద్దిరిపోవాలా తెలుగోడి సత్తా, బెద్దిరిపోవాలా బాలీవుడ్ బాదుషాలంతా, హడలెత్తిపోవాలా హాలీవుడ్ హీరోయిజం అంతా హరిహర వీర మల్లును చూస్తే. జై పవన్ కళ్యాణ్. Thank you. ఎన్ని ఏళ్ళైంది సినిమాలు రాక? ఆ, మరి ఇంకా ఆకలితోటి ఉన్నారు, దాని డబ్బు పెట్టుకోవాల్సిన అవసరం ఉందిరా నాయన. ఎవరే మీ దొంపలు తెగ ఏడ తెగ ఈ ఉర్ర మీరంతా దాని డబ్బులు పెట్టుకోవాల్సిన వీస అవసరం ఉందిరా నాయన. సినిమాలు లేక చాలా సంవత్సరాలు అవుతుంది ఆయన రాక, కనపడక, జనాలు కనపడక. సో ఆత్రతో ఉన్నారు, ఆకలితో ఉన్నారు కాబట్టి ఆటోమేటిక్గా చూసేస్తారు. దానికి డబ్బులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు.